ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది చూడండి.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
స్వర్గమే నన్ను స్వాగతించనే పాదాలు మోపగానే, ఇన్ని వింతలన్నీ ఒక్క ఈ చోటే చేరాయేలా. అబ్బబ్బ తీరిపోయే ఇన్ని నాళ్ళు కన్న కల.
దండోరా దండోరా. హాయ్ బోల్, హాయ్ బోల్, hi. Hello guys, good morning, welcome back to my channel. This is your Anwar Mohammed Moto Vlogs. ఈ వ్లాగ్ ఏంటంటే మీకు తమ్నైల్ చూడడానికి అయితే అర్థమైపోయి ఉంటుంది కదా. సో అయితే నేను మా ఫ్యామిలీతో కలిసి తిరుమల ట్రిప్కి అయితే స్టార్ట్ అయిపోయాం. అయితే మార్చ్లో అయితే బుక్ చేసుకున్నాను టికెట్స్. సో మీకు ఫుల్ వీడియో వచ్చేప్పుడు చాలా లేట్ అయితే అయి ఉంటుంది గాయస్. సో ఏమనుకోబాకండి, ఇది కొంచెం వర్క్స్ ఉండడం వల్ల వీడియో ఎడిటింగ్ అయితే పెండింగ్లో అయితే పడిపోయింది. సో ఇప్పుడైతే మనం నాయుడుపేట దగ్గర దగ్గరలో అయితే ఉన్నాం. మనకి నాయుడుపేటకి అయితే హైవే అయితే పడుతుంది పైనే. సో ఇక్కడ హైవే అయితే పడితే మనం నాయుడుపేట టౌన్ నుంచి రోడ్డు కాకుండా హైవే మీద అయితే వెళ్ళిపోవచ్చు. సో సూపర్ అయితే హైవే పడుతుంది, 6 లైన్ హైవే. ఇంకైతే స్టార్ట్ అయిపోయాం, నాయుడుపేట అయితే దాటేసాం. జస్ట్ ఇప్పుడే మనం నాయుడుపేట అయితే దాటేసి హైవే మీదకి అయితే వచ్చేసాం. ఇది వచ్చి శ్రీకాళహస్తికి వెళ్ళే హైవే. ఇంకా టౌన్లో నుంచి వెళ్ళబల్లే శ్రీకాళహస్తికి డైరెక్ట్ హైవే మీద అయితే వెళ్ళిపోవచ్చు. సో ఒకప్పుడు తిరుమలకి వెళ్ళాలంటే ఏంది రూట్ ఎలా ఉందని చెప్పి వెళ్ళేది నాయుడుపేట నుంచి తిరుపతి వరకు. ఇప్పుడైతే సూపర్ అయితే ఉంది రూటు. ఈ తిరుమల ట్రిప్లో మా అన్న వాళ్ళ ఫ్యామిలీ ఇంకా నేనైతే కలిసి అయితే వెళ్తున్నాను. లాస్ట్ టైం అయితే మా అన్న వాళ్ళతో అయితే వెళ్తాం కదా ప్రతిసారి. ఈసారి అయితే తిరుమలకి మా ఫ్యామిలీ అయితే వెళ్తున్నాం. మీకు లెఫ్ట్ సైడ్లో చూడండి హిల్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. సో అక్కడి నుంచి దూరం చూసి బాగా కనిపిస్తాయి. ఈసారి అయితే మేము కార్లో అయితే వెళ్ళాం. ప్రతిసారి అయితే కార్లోనే వెళ్తాం, అయితే ఫ్రెండ్స్ అయితే ఉంటారు. ఈసారి అయితే మా ఫ్యామిలీ ట్రిప్ అయితే అనుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో చూసే వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ అయితే అండి. అలాగే మన ఛానల్ ఎంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ ఫ్యామిలీ ట్రిప్లో మేము టికెట్స్ మార్చ్లోనే బుక్ చేసుకున్నాం. ప్రతిసారి మేము 2 మంత్స్ బ్యాకే బుక్ చేసుకుంటాం. ఈసారి కూడా సేమ్ అలాగే అయితే చేసుకున్నాం. సో మార్నింగ్ మేము 6కి అయితే బయలుదేరేసి ఇంకా ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాం. సో కొంచెం రూట్ బాగుండదని చెప్పి మనం ఈసారి ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోతాం, అంతే ట్రాఫిక్ అయితే ఉండదని చెప్పి. ఈసారి మా అన్న అయితే హైవే అయితే ఏం కానీ ఫస్ట్ టైం రావడం, సో సూపర్ ఎగ్జైట్ అయితే ఫీల్ అయ్యాడు. ఇప్పుడైతే చూడండి ఒక 20 కిలోమీటర్స్ డిస్టెన్స్ తగ్గిపోతుంది మనకి. యాక్చువల్గా 220 కిలోమీటర్స్ అయితే వస్తుంది తిరుమల ఈ నెల్లూరు నుంచి. ఇప్పుడు వచ్చి మనకి 20 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే తగ్గుద్ది కార్లు అయితే వెళ్తుంటే. సో నేచర్ని అయితే ఎంజాయ్ చేస్తే అయితే హ్యాపీగా అయితే కూర్చొని అయితే సాంగ్స్ ఈవెంట్ అయితే వెళ్ళిపోయాం. మనం శ్రీకాళహస్తి దగ్గర అయితే ఉన్నాం. మీకు లెఫ్ట్ సైడ్లో అయితే కనిపిస్తే చూడండి దూరంగా ఉండేది. సో టెంపుల్ అయితే కనిపిస్తుంది, గోపురం అయితే కనిపిస్తుంది కదా, అదే శ్రీకాళహస్తి టౌన్ అది. స్వర్ణముఖి రివర్ మీద అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇప్పుడు హైవే మీద అయితే వచ్చేసి ఇప్పుడు లెఫ్ట్ లోకి అయితే కట్ అవుతుంది చూడండి. ఇంకా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది కొన్ని కొన్ని దగ్గరలో. శ్రీకాళహస్తి వరకు అయితే హైవే అయితే వేస్తున్నారు. సో రూట్ అయితే సూపర్ అయితే ఉంది, తొందరగా అయితే వచ్చేసినట్టు అనిపించింది మాకు. ఇప్పుడు వచ్చి మనం శ్రీకాళహస్తి నుంచి టౌన్ నుంచి అయితే వెళ్ళి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలా. కొంచెం ముందుకు వచ్చాక నెల్లూరు వారి హోటల్ అని చెప్పి అయితే ఒక టిఫిన్ షాప్ అయితే కనిపించింది మాకు.
సో ఇక్కడైతే బాగుంటుందని చెప్పి మా అన్న అయితే ఆపమని చెప్పాను. సో షాప్లోకి అయితే వెళ్ళిపోయి ఇంకా ఇడ్లీ వడ అయితే చెప్పేసుకున్నాం. ఇంకా అర్హాన్ అయితే టిఫిన్ తినిపిద్దాం అని చెప్పి అయితే కూర్చున్నాం. నేను మా బ్రదర్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేసాం. ఇడ్లీ ఇడ్లీ లాగా లేదైతే వేరే టేస్ట్ అయితే ఉండింది. ఇంకా టేస్ట్ అయితే మారుతుందేమో. మనకి నెల్లూరు సైడ్ అయితే ఒకలాగైతే ఉంది, ఇక్కడైతే ఒకలాగైతే అనిపించింది నాకు. బ్రేక్ఫాస్ట్ చేసి ఒక 10 కిలోమీటర్స్ అయితే వచ్చాక ఇంకా ఎయిర్పోర్ట్ నుంచి ఇంకా మళ్ళీ అయితే హైవే అయితే స్టార్ట్ అయిపోయింది, 6 లైన్ హైవే. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ కంటిన్యూ అయితే ఉంది. మా బ్రదర్ చెప్తా ఉన్నాడు, ఈ రూట్లో అయితే వస్తే తొందరగా అయితే వచ్చేయచ్చు, ఇంకా హ్యాపీగా అయితే వెళ్ళిపోవచ్చు, ఇంకా టోటల్ డిస్టెన్స్ అనేది కూడా తగ్గిద్ది మనకి అంటున్నాడు. గాయ్స్ మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా మన తిరుపతి ఎయిర్పోర్ట్ చూడండి అయితే ఎలా ఉందో. మేము ఎప్పుడు తిరుమలకి వెళ్ళినా ఇలాగైతే చూసుకుని ఆనందిస్తూ ఉంటాం తిరుపతి ఎయిర్పోర్ట్ని. ఫైనల్లీ మనం దగ్గర దగ్గర తిరుపతి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకా స్ట్రైట్కి వెళ్ళి రైట్ అయితే తిరగాల. ఇంకా బెంగళూరు స్ట్రైట్, మదనపల్లి స్ట్రైట్, అనంతపురం స్ట్రైట్ అయితే వెళ్ళిపోద్ది గాయ్స్. గాయ్స్ మనం ఫైనల్లీ తిరుపతికి అయితే వచ్చేసాం. తిరుపతి వచ్చాక గరుడ వారధి మీద అయితే ఉన్నాం. ఎదురుగా అయితే తిరుమల కొండలు అయితే చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. సో చాలా బాగా అయితే అనిపిస్తుంది. ఇది ఒక్కసారి వస్తే చూడండి ఫిదా అయిపోతారు ఇక్కడ ఈ లొకేషన్లో వచ్చి. ఈ లొకేషన్లో చాలా మంది అయితే తిరుపతి వాళ్ళు మన రీల్స్ కానీ అలాగే షార్ట్ వీడియోస్ కానీ చాలా మంది అయితే చేస్తూ ఉంటారు. బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది లొకేషను. సో మేమైతే కార్లో అయితే ఉన్నాం కదా, అలా అయితే నేచర్ని అయితే ఎంజాయ్ చేస్తే వెళ్ళిపోయాం. సో చల్లగా ఉంది మార్నింగ్ టైము. ఇంకా చూసుకోండి ఇంక వెళ్తా ఉంటే.
గురుగారు, ఈ ఫీలింగ్ ఏంట్రా?
గాయ్స్ మనం ప్రజెంట్ ఉన్నది సప్తగిరి చెక్ పోస్ట్ కాడికి అయితే వచ్చేసాం, అలిపిరి దాటుకొని. ఇప్పుడు చూడండి ట్రాఫిక్ అయితే చుట్టుపక్కన. ఎన్నిసార్లు తిరుమలకి వచ్చినా కానీ ఇంత ట్రాఫిక్లో అయితే ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం ఇది. శ్రీవారి దర్శనం కోసం ఊరికే అలా వెళ్ళి ఇలా వచ్చేద్దాం అంటే ఎలా చెప్పండి. సో ఈ మాత్రం ఉంటుంది. ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది చూడండి. అసలు మేము మార్నింగ్ టైం వస్తాం కదా ఎప్పుడు, ఇప్పుడు చూడండి టైం వచ్చి 10 అవుతుంది దగ్గర దగ్గర, ఎంత ట్రాఫిక్ ఉందో. సో మా కారు కూడా ఆగిపోయింది ఇక్కడ. కొంచెం ఫ్రీ అవుతా ఉంది ఇప్పుడిప్పుడే. మా లైన్ మాత్రం కదల్లా. లొకేషన్ మాత్రం వ్యూ మాత్రం అదిరిపోయింది. ఎండ అయితే వస్తుంది కదా, ఇంకొంచెం కొంచెం కొంచెం కళ్ళు అయితే కనిపించలే కానీ ఎండకి. కారులో కూర్చొని కూర్చొని ఒక్కసారిగా దిగంగానే సెగ పడుతుంది బయట.
That I think వాటో what.
దండ రాహలే దండ దండ రాహే. ఫైనల్లీ అయితే కొండ మీదకి వచ్చేసాక మేమైతే ఏటీసీ సర్కిల్ కాడికి అయితే వెళ్ళాం డైరెక్ట్గా. మేమైతే రూమ్ అయితే బుక్ చేసుకున్నాం కదా ఆన్లైన్లో. సో ఆ రూమ్స్కి అయితే అక్కడికైతే వెళ్దాం అని చెప్పి వెళ్ళాం. ఏటీసీ సర్కిల్ కాడికి వెళ్తే మనం వెరిఫికేషన్ డాక్యుమెంట్స్ చూపిస్తే మనకైతే ఓటీపీ వస్తుంది. ఒక 2 మినిట్స్ ఆగండి అని చెప్పారు. ఇంకో ఆ లోపల మన అర్హానికి అయితే గుండు చేయాలని చెప్పి వదిన మొక్క ఉంది. ఇంకా వచ్చి తీసుకొచ్చేసి మన అర్హానికి అయితే గుండు చేపిస్తామని. Hi well hi hi hi.
ఇక్కడైతే షూట్ చేయకూడదు వీడియోస్ అనేది. మన అర్హాన్ అయితే చూపిద్దామని చెప్పి షూట్ చేశాను. ఎందుకంటే మన అర్హాన్ అయితే ప్రతిసారి ఏడుస్తాడు, ఈసారి అయితే అసలు ఏడవలేదు. షాక్ అయిపోయాను నేను, మా వదిన, మా అన్న అయితే.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
Hi ball, hi ball, hi hi.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
A few moments later.
So guys, మేము ఎక్కడైతే రూమ్స్ అయితే తీసుకున్నాం తిరుమలలో, మా వచ్చి మేము బుక్ చేసుకున్నాం, మార్చిలో అయితే బుక్ చేసుకున్నాం. సో ఈరోజు ఆగస్ట్ 21 కదా. ఇక్కడ వచ్చి మాకు ఇక్కడైతే రూమ్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే వచ్చింది మా రూము. సో పంచజన్యం అతిథి భవనం అంట ఇక్కడైతే వచ్చింది. ఇక్కడైతే మేము దర్శనంకి అయితే ఇప్పుడు రెడీ అయిపోయా. అయితే ఫుడ్ కోర్ట్ కాడికి వెళ్ళి తినేసి ఇంకా దర్శనంకి అయితే వెళ్ళిపోతాం. 2కి ఆఫ్టర్నూన్ మాకు ఇలా దర్శనం. ఇప్పుడైతే ఫుల్ ట్రెడిషనల్గా అయితే రెడీ అయిపోయాం.
3 hours later, 2 hours later, tomorrow, tomorrow for sure.
Good morning guys. ఇంకా దర్శనం నుంచి వచ్చాక మేమైతే ఏం షూట్ చేయలేదు, ఇంకా మార్నింగ్ అయితే షూట్ చేస్తున్నాం. ఇంకా మార్నింగ్ మా రూమ్ కాడ అయితే టీ షాప్ అయితే ఉంది. ఇంకా మార్నింగ్ టీ తాగుదామని చెప్పి నేను మా బ్రదర్ అయితే లేచి అయితే వెళ్ళి టీ తాగేసి వచ్చాం. అయితే ఇప్పుడు అప్డేట్ అయింది ఎక్కడ ఏదన్నా తెలుసు కదా. సో మనం ప్రజెంట్ తిరుమలలో అయితే ఉన్నాం. ఈరోజు వచ్చి మనకి డే 2 అనమాట. మేమున్న హోమ్ స్టేస్ వచ్చి పంచజన్యం హోమ్ స్టేస్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే వచ్చేసి మాట మన ఏటీసీ సర్కిల్ ఉంది కదా, ఏటీసీ సర్కిల్లోకి వెళ్ళి రూమ్ అయితే మేము మార్చిలో అయితే బుక్ చేసుకున్నాం. 1000 రూపీస్ పెట్టి రూమ్ అయితే తీసుకున్నాం. ఇంకా 1000 రూపీస్ అయితే డిపాజిట్ చేయాలా. ఆ 1000 రూపీస్ మనకి 5 డేస్ తర్వాత మనకి రిటర్న్ అయితే పడిపోద్ది. ఏటీసీ సర్కిల్ కాడికి అయితే వచ్చి మనం మొబైల్ నెంబర్ అన్ని చూపించమాట. మన టికెట్స్ ఉంటాయి కదా, ఆ టికెట్స్ అయితే చూపిస్తే మనకి రూమ్ అయితే వస్తుంది. మాకు 15 మినిట్స్లో రూమ్ అయితే వచ్చేసింది. ఓటీపీ ఇచ్చిమాట. అక్కడ క్యూఆర్ కోడ్ స్కాన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీకు క్యూఆర్ కోడ్స్ అయితే ఇస్తాను చూడండి ఫొటోస్. దాన్ని అయితే స్కాన్ చేస్తే మనకి లొకేషన్ లింక్ అయితే వచ్చేస్తుంది. ఆ లొకేషన్ లింక్ అయితే ఓపెన్ చేసుకుని డైరెక్ట్ లొకేషన్ కాడికి అయితే వెళ్ళిపోయి మన టికెట్ ఉంటుంది కదా, మన టికెట్ చూపించిన ఓటీపీ అయితే వచ్చింది కదా, ఆ ఓటీపీ నెంబర్ అయితే చెప్పేస్తే అక్కడ మనకి రూమ్ కీస్ అయితే ఇచ్చేస్తారు. అలా అయితే మేము రూమ్స్ తీసుకొని ఇక్కడికైతే వచ్చేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోయాం. వెళ్ళి ఈవినింగ్ 6:30కి అయితే బయటకి అయితే వచ్చేసాం గాయస్. సో ఇప్పుడైతే వచ్చి ఇంకా నైట్ వరకు అనమాట. ఇప్పుడు టైం వచ్చి నైట్ 9:30 ఆ టైంకి అయితే వచ్చేసాం రూమ్కి. తినేసి ఇంకా పడుకున్నాం. ఇంకా అదే మంగళ. గాయస్, మీకు రూమ్ అయితే చూపించలేదు కదా, సో ఇప్పుడు రూమ్ అయితే చూపిస్తా చూడండి మీకు. 1000 రూపీస్ రూమ్ ఇది. సో 3 బెడ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. సో సోలోగా ఫ్యామిలీకి వచ్చిన వాళ్ళకైతే ఇక్కడైతే కొనుక్కోవచ్చు, సోలోగా ఉన్న వాళ్ళు అయితే ఇక్కడైతే కొనుక్కోవచ్చు. నేనైతే ఇక్కడైతే కొనుక్కున్నాను. సో రూమ్స్ అయితే సూపర్ అయితే ఉన్నాయి. సో క్లీన్గా నీట్గా అయితే బాగానే ఉన్నాయి రూమ్స్ అన్నీ. సో మనకి ఇచ్చిన రూమ్ కీస్, ఈ కీస్ అయితే మనం వాళ్ళకి ఇచ్చేయాలా. సో లగేజ్ అయితే ప్యాక్ చేసుకున్నా, ఇప్పుడైతే వెళ్ళిపోతాము కిందకి. వెళ్ళి అయితే రూమ్ అయితే చెక్అవుట్ చేసి అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేద్దాం. కిందకు వచ్చేసాక రిసెప్షన్ కాడికి అయితే వెళ్ళి రూమ్ కీస్ అయితే సబ్మిట్ చేసి వెళ్ళిపోయాం. అదే బొమ్మ కావాలండి, ఏడుస్తా ఉన్నాడు నా సైజ్ చూపించి.
చేతిలో ఆల్రెడీ ఒకటి ఉంది, మళ్ళీ అది కూడా కావాలంటే అడిగి.
అది ఉండాలి, దాంతోపాటు ఇది ఉండాలి.
సో మేమున్న రూమ్స్ అయితే ఇయ్యే. సో బయట నుంచి మా కార్ పార్కింగ్ అయితే ఉందా, ఇందాకైతే ఇక్కడైతే ఉన్నాం మనం. బ్రేక్ఫాస్ట్ చేసేదానికి అయితే రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం కదా, ఇంకా కార్ ఎక్కైతే వెళ్తా వెళ్తా మాట్లాడుకుందాం.
A few moments later.
Finally Garuda foods అని చెప్పి అయితే ఒకటైతే అనిపించింది మాకు, దోశ ప్లాజా అని చెప్పి ఇక్కడైతే వచ్చేసాము. బ్రేక్ఫాస్ట్ అయితే పూరి అయితే చెప్పేసుకున్నాం. సో టేస్ట్ అయితే సూపర్ అయితే ఉంది. మన అర్హాన్ గారు చూడండి, వాళ్ళ డాడీ మీద అయితే కూర్చొని అయితే ఎలా వెళ్తా ఉన్నాడు. ఇంకా ఫోటో తీసుకుందని చెప్పి టెంపుల్ కాడికి అయితే వెళ్ళిపోయాం.
డైరెక్ట్ టెంపుల్ కాడికి అయితే వచ్చేసాం. మార్నింగ్ టైము. సో వ్యూ అయితే చూడండి ఎలా ఉందో. సో గోపురం కాడికి అయితే ఇలా చూస్తా ఉంటే పీస్ఫుల్గా ఉంటుంది మైండ్. ఇక్కడ తిరుమలకి వస్తే మైండ్ అయితే రిలాక్స్ అయిపోతుంది ఎవరికైనా. సో ఇలా చూస్తూ ఉండిపోవచ్చు.
కట్టెదుర వైకుంఠము కాణా చైన కొండ తెట్టెలాయ మహిమలే తిరుమల కొండ.
ఫైనల్గా అయితే మేమైతే రిటర్న్ అయితే అయిపోయాం టెంపుల్ కాడ నుంచి. ఇంకా మా వదిన ఇంట్లో సామాన్లు కావాలంటే పూజకి సంబంధించిన సామాన్లు అయితే తీసుకుంది. ఇంకా రైట్ సైడ్లో టిఫిన్ షాప్స్ అన్నీ అయితే డిఫరెంట్ టైప్ షాప్స్ అయితే అన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ అవైలబుల్లో. ఫైనల్లీ అయితే మేమైతే కిందకైతే వచ్చేస్తున్నాం, కొండ దిగేస్తున్నాం. ఇది వచ్చి నడిచి వస్తున్నారు కదా, ఇదంతా కాలినడక మార్గం నుంచి వచ్చే భక్తులు. సో ఇంకా కొండ అయితే దిగేస్తున్నాం. నెక్స్ట్ డెస్టినేషన్ వచ్చి బ్లూ ల్యాండ్కి అయితే వెళ్ళబోతున్నాం మన రాని తీసుకొని. ఆ వ్లాగ్ కూడా అయితే వచ్చేస్తుంది తొందరగానే. గైస్, I hope ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే నన్ను ఇన్స్టాలో అయితే ఫాలో అయిపోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే మీ ముందుకైతే మరి అన్నీ తీసుకొస్తాను. సో ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో శ్రీవారి దర్శనం మాకు 4 అవర్స్లో కంప్లీట్ అయితే అయిపోయింది ప్రశాంతంగా. గైస్, మీకు మెయిన్గా చెప్పాల్సింది ఒకటే, మీరు సబ్స్క్రైబ్ చేసుకుని అయితే వీడియోస్ అయితే చూడండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు. ఇంకా మానిటైజేషన్ కంప్లీట్ అవుతుంది. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.